ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
జగన్ ఉన్నప్పుడే బాగుండదు,
అప్పుడు ప్రభుత్వమే జగన్
ఆ, ఆ,
ఆ ప్రభుత్వమే బాగుండేది. మనం ఆ ప్రభుత్వం కోసమే ఉండేది.
అన్నీ బాగా సకాలంగా అందుతున్నాయి.
ఆ,
మనం మేలు కోరింది కూడా జ జగన్దే.
జగనే. ఆ, ఏంటి మరి జగన్ ఇంక రానేవో రాడు అంటున్నారుగా
ఈ ప్ర- ఈ ప్రభుత్వం బేకార్
ఎవరు వాళ్ళంటే అనొచ్చు, మన ప్రజలను అనుకోవాలి కదా.
పవన్ PawanKalyan. ఆ, ఆ. ప్రజలు ఎవరి వైపు ఉన్నారంట? ప్రజలు ప్రజలు
ప్రజలు అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు, తినేవాళ్ళు ఉన్నారు.
ఆ, నీ అభిప్రాయం అయితే?
నా అభిప్రాయం నాది ఇదే, ఫస్ట్ నుంచి జగన్దే నాది.
ఏది? జగనేనా?
ప్రవాహన పూర్తిగా దేవుని సాక్షిగా భూమి సాక్షిగా జగనే.
ఆ, ఆ. మరేంటి జగన్ రౌడీ గోండా అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు.
ఎవరు అనింది?
చంద్రబాబు నాయుడు.
ఆయన అనుకుంటే సరిపోయినా, ప్రజలు అనుకోవద్దు.
ఆ,
నువ్వు అనుకోవద్దా?
ఆ, ఆ,
నువ్వేమనుకుంటున్నావు? నువ్వు చెప్పు ముందు, నాదొద్దులే, నీ చెప్పు.
ఆ. నాయకుడు. ఆ,
నేను పుట్టి పెరిగిన నుంచి జ జగన్ రాజశేఖర రా రాజశేఖర నుంచి నేను సేద్యం చేస్తాను.
ఆ,
నేను తోటలో
ఆ. పనికి వెళ్తారా?
పనికి పూర్వం నుంచి ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్ పెట్టినదంతా కళాలు, నాలుగు గాలు కోడలు.
ఆ, ఆ, ఆ.
రాజశేఖర కూడా పారపల్లి నుంచి నడిచి వచ్చినాడు.
అబ్బా.
నేను ఆయన దగ్గర కూడా సేద్యం కూడా చేసి ఆయన దగ్గర కూడా కొన్నా నేను.
ఆ. రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పమంటే ఏం చెప్తావు?
ఆయన పెద్ద ఆయనలే వచ్చి అప్పుడు ఏదో మేము
ఆ,
అంత మడుగు మనిషి ఇంకా పుట్టడు, పుట్టబోడు.
చిన్నపిల్లప్పుడు అంతవరకు లేరు అనుకోకూడదు, అవన్నీ ఆలోచన చేయకూడదు.
ఆ, ఆ,
మనం ఏందో జగన్ పార్టీ మనం అనుకున్నాం, మంది ఇది అనుకున్నాం, ఇటు వచ్చినాం.
ఆ. అయితే మరి Pulivendula లోనే ఓడిపోయాడు జగన్ జడ్పీటీసీలో, ఇంకా Pulivendula లో కూడా ఓడిపోతారు రాబోయే రోజులు.
అన్నీ మోసాలు,
ఏడికి ఓడిపోతాడయా?
ఆ, ఆ.
అన్నీ మోసాలయ్యా.
కాదు.